ప్రపంచం మొత్తం చూస్తుంది, మహామహులు ఎంతోమంది కాలం చేసి వెళ్ళిపోవడం చూస్తుంది. అయినా కూడా ఈ డబ్బు మీద ఇంత అత్యాస, అధికారం మీద ఈ అత్యాస, దీన్ని ఎలా చూస్తారు మీరు? ఎంత కావాలి మనిషికి బతకడానికి?
ఇది కూడా ఆటే. అంటే అక్కర్లేనంత అక్కర్లేదు అనుకుంటే ఆటే అది.
ఉమ్.
ఆ ఆట చెప్పమంటావా? సైకిల్ ఒకటి ఉంటుంది, ఒక సైకిల్. ఏం సైకిల్ అది? ఫుడ్ వెబ్ అంటారు.
ఉమ్.
ఈ ప్రపంచంలో అందరూ బతకాలి, అన్నీ బతకాలి,
ఉమ్.
అందరూ బతకాలి, అన్నీ బతకాలన్న స్పృహ లేకపోవడం వల్ల, చెట్లు కొట్టేయడం వల్ల, పక్షుల్ని కాల్చుకు తినడం వల్ల, జంతువుల్ని చంపేయడం వల్ల మనకి ఈ కరోనా లాంటి అంటే సమతుల్యం నశించింది.
విపత్తు.
ఏడంతస్తుల బంగళాలో ఒక కేకు తిని ముక్కు వదిలేసామనుకో, ఏడంతస్తుల బంగళా, ఏసీ మొత్తం సరే ఏమి క్లోజ్డ్ సర్క్యూట్ అయినా నాలుగో రోజు వాటికి ఉండదు అక్కడ కేక్ ముక్కు ఉండదు. ఎందుకు ఉండదు? చీమ వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? ఏడో అంతస్తులో నువ్వు కేక్ తిన్నాను దానికి ఎలా తెలుసు?
అవును కదా.
మరి వాటిని చంపేస్తే ఎట్లా? చీమలు కూడా ఉండాలి.
ఉమ్.
చీమల మీద ఒక రీసెర్చ్ చేసిన సైంటిస్టు ఒక మాట చెప్పాడు, ఈ భూలోకంలో చీమలు అనేవి కనుక లేకపోతే యావత్ భూలోకము ఒక పెంట కుప్ప, అది అక్కడే ఉంటుంది.
ఉమ్.
మనకి ఈ కొట్టి స్కావెంజర్ బర్డ్స్ అని ఉంటాయి.
ఉమ్.
కాకి, కాకి అవసరం మనకి. కాకి అన్నీ మంచివే తినేవి కాదు, చెడ్డవి తినేవి కూడా కావాలిగా.
అవునండి.
ఎలక చచ్చిపోయింది, ఆ దుర్గంధం భరించగలమా మనం? అది తింటుంది కాకి, గద్ద పడిపోతుంది. అంటే the scavenger birds అంటారు వాటిని.
ఉమ్.
అలాగే హైనాలు ఇవన్నీ కూడా అవి చెత్తంతా అంటే నీకు మిగలని ఆ శవ కళేబరాలు ఎముకలతో సహా మిగలనివ్వవు.
ఉమ్.
అవన్నీ ప్రకృతిలో భాగం, అవి ఉండాలి. వాటిని ఎప్పుడైతే నువ్వు నెగ్లెక్ట్ చేసి అవి ఉండడానికి ఆధారభూతమైన చెట్లు, ఆ గూళ్ళు లేవు, ఆ పళ్ళు లేవు, కోతులు కోతులు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి తినడానికి.
ఉమ్.
మరి అక్కడ పళ్ళు లేవు, ఇక్కడ అల్లరి చేస్తుంది, ఇంట్లో దూరిపోతున్నాయి, దౌర్జన్యం చేస్తుంది. కోతులు కోతుల గ్యాంగ్ వస్తే తట్టుకోవడం కష్టం. ఈ మధ్య కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి.
అవునండి.
పులులు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. ఎందుకు వస్తే పులులు రావే, రాకూడదే.
ఉమ్.
నువ్వు అడవులు ఆక్రమించి అడవులు కొట్టేసి గంధపు చెక్కలు కొట్టేసి మొత్తం కొట్టేస్తే అక్కడ ఉండాల్సిన పులి వాటి స్థలంలో నువ్వు వెళ్ళి ఆక్రమించిన తర్వాత అవి నీ స్థలంలోకి ఎందుకు రావు?
ఆటగదరా నీకు కీటకములు కూడా పక్షులకు ఆహారమైన ఎప్పుడు. అది నీకు ఆటే. ఏదాట? ఈ చిన్న చిన్న పురుగులన్నింటినీ పక్షులు తినేస్తాయి. ఆటగదరా నీకు కీటకములు కూడా పక్షులకు ఆహారమైన ఎప్పుడు. ఆటగదరా నీకు పక్షి అండాలకై సర్పాలు వృక్షాల వాకువేళ. ఈ కీటకాలు పురుగులు ఇవన్నీ తిన్న పక్షి ఎక్కడో చెట్టు మీద గూడు పెట్టి గుడ్డు పెడుతుంది. ఆటగదరా నీకు పక్షి అండాలకై సర్పాలు వృక్షాల వాకువేళ. ఆ గుడ్డు తినడానికి పాము పాకుతుంది, ఎక్కువ సార్లు సక్సెస్ అవుతుంది. అందుకే నాలుగు గుడ్లు ఉంటాయి. ఇప్పుడు పంది, మేక ఇలాంటివి ఎక్కువ సంతానం పెడుతుంది. పెద్ద పెద్ద ఏనుగు ఒకటే,
ఓ
పులి మాక్సిమం, సింహం నాలుగు, జింక ఏడాది ఓళ్ళన్నీ వీటి ఆహారం అవుతుంది. అంత ఆహారం కావాలి కాబట్టి ఆ బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ సంతానం ఎక్కువ, క్రూర జంతువులకి తక్కువ, ఇట్లా కొంత లెక్క ఉంది.
ఓ
ఆటగదరాని అప్పుడు ఆటగదరా నీకు పాము పడగలేవైన గురి చూసి విసిరేటి గద్దగోరు. మళ్ళీ పాముల్ని పక్షులు తినేస్తాయి. పాము పడగల పైన గురి చూసి విసిరేటి గద్దగోరు. ఆటగదరా నీకు ఆయు ఉడిగిన పక్షి. పక్షి చచ్చిపోతుంది, నేల రాలిపోతుంది. అప్పుడేమిటి? ఆటగదరా నీకు ఆయు ఉడిగిన పక్షి మేనిపై వేలాది కీటకాలు.
ఎస్.
ఇది వెబ్ సైజ్. అంచేత నువ్వు అన్నట్టు ఐశ్వర్యం మనకి కొంత అంటే ఎంత ఎంత కావాలో మనకి ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఉంది. మనం డబ్బు కావాలి, అస్సలు డబ్బు లేకుండా అంటే మనం సన్యసించి జీవితంలో అన్నీ అన్నీ మానేయలేము. అన్ని కోరికలు తీర్చుకోవాలి. మానవ జన్మ ఎత్తినందుకు డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి. అది మితం ధర్మబద్ధమైన డబ్బు అన్నాడు మనవాడు. ధర్మంగా నీకెంత కష్టపడితే వచ్చే డబ్బు అందులో కొంత పర్సంటేజ్ని లేని వాళ్ళకి, ఇది సంపాదించుకోలేని వాళ్ళకి, అదే ఫిజికల్లీ ఛాలెంజ్డ్, ఆరోగ్యం బాలేని వాళ్ళకి, ఇది ధర్మం. అందరిది తనే తనకే కావాలనుకునే స్వార్థంలో అదే వాడు ఎవడూ పట్టుకుపోయేది ఏం లేదు ఇక్కడ.
లక్షాధికారైన లవణమన్నమే కానీ బంగారు మెరుగు బంగారంబు మింగబోడు అన్నాడు.
అవును.
అంచేత అది అది రియలైజ్ అవరు. అదే చమత్కారం, అదే ఆట. ఏదో ఆ తాపత్రయం, ఇంకా సంపా ఇంకా సంపా ఈ సంపాదనలోనే వాడి జీవితం మొత్తం అయిపోతుంది. తర్వాత శూన్యమే మిగులుతుంది. అలా.